Hi hello నమస్తే, welcome to my channel. Rivan. So ఈ పేరు ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంది కదా, అదేనండి మన బీబీ జోడీ సీజన్ టూలో మన డేమాన్ అండ్ రీతు వీళ్ళిద్దరికి కలిపి అందరూ పెట్టేసిన పేరు రివాన్ అని పేరైతే పెట్టేశారు. వీళ్ళ జోడీ అయితే లాస్ట్ చాలా మంచి కెమిస్ట్రీతో ఒక మంచి పర్ఫార్మెన్స్ అయితే చేశారు. ఇక ఆ పర్ఫార్మెన్స్లో చాలామంది ఏంటి డ్యాన్స్ ఎక్కడా కనిపించట్లేదు, ఓన్లీ రొమాన్స్ మాత్రమే కనిపించింది అన్నట్టుగా లుక్స్ అయితే ఇచ్చేశారు. అలాగే మార్క్స్ కూడా తక్కువ ఇచ్చారు. అందుకే ఈసారి మేము క్లాసికల్లో రొమాన్స్ చేస్తాము అన్నట్టుగా ఈ జంట అయితే వచ్చేస్తున్నారు. మరి క్లాసికల్లో ఏం పర్ఫామ్ చేయబోతున్నారు, ఎలా పర్ఫామ్ చేయబోతున్నారు, బట్ చేసి వీళ్ళు ఎలిమినేషన్ జోన్స్కి వస్తారా రారా, ఇవన్నీ చూడాలంటే ఈ వారం అయితే మనం ఎదురు చూడాల్సిందే. బట్ దానికంటే ముందు ఈసారి అయితే వీళ్ళైతే ఎలిమినేట్ అయితే అవ్వరండి. ఎందుకంటే వచ్చిన ఛాన్స్ని బాగానే ఉపయోగించుకుంటున్నారు కాబట్టి లాస్ట్ టైం చేసిన పర్ఫార్మెన్స్ కూడా మరీ అంత తక్కువ మార్క్స్ తెచ్చుకునేంత పర్ఫార్మెన్స్ అయితే కాదు. జడ్జెస్ మంచి స్కోరే ఇచ్చారు కాబట్టి వీళ్ళకి ఇంకొక మంచి ఛాన్స్ అయితే ఉండబోతుంది. ఎలిమినేట్ అయితే వీళ్ళిద్దరూ అవరు. ఇక నెక్స్ట్ ప్రాక్టీస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేది ఈ వీక్ కాకుండా నెక్స్ట్ వచ్చే వీక్లో కాస్ట్యూమ్స్ మాత్రం అదిరిపోతున్నాయి. ప్రాక్టీస్ కూడా అంతకు మించి చేసేస్తున్నారు మన రేవాన్ జోడీ. సో ఈ జోడీ ఖచ్చితంగా విన్నర్ రేస్కి వెళ్తుందని మీరు అనుకుంటున్నారా, లేదంటే ఎవరు విన్నర్ అవుతారని మీరు అనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. ఇక వీళ్ళ గ్రూప్లో అమర్ అండ్ నైనిక వీళ్ళిద్దరు మాత్రం సూపర్గా చేస్తున్నారు. మరి వాళ్ళకు పోటీగా వీళ్ళు చేస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది రాబోయే ఎపిసోడ్స్లో. నిజంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. All the best Ritu and Demon Pavan.